Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం Ntr Vidya Sankalpam పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క Ntr Vidya Sankalpam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, ఇందులో పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉండి లోన్స్ తీసుకుని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో, సో అందరికీ సంబంధించి డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి Ntr Vidya Sankalpam పథకం ద్వారా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందండి. ఈ పథకం కోసం పర్టికులర్గా ముఖ్య మంత్రి నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారు అయితే ప్రకటించారండి. ఈ పథకం ద్వారా ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఉంటారో వారి చదువుల నిమిత్తం కావచ్చు, విద్యా ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చుల నిమిత్తం వారికి అయితే 10,000 నుంచి కూడా 1,00,000 రూపాయలు అయితే అదనంగా వారికి ఇప్పటికే శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఆ శ్రీనిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి లోన్స్ కాకుండా పర్టికులర్గా వీరికి అందరికీ కూడా సపరేట్గా వీరికి లోన్స్ అయితే ఇవ్వాలని, అది కూడా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వారికి ఎంత అడిగితే అంత ఇవ్వాలని చెప్పేసి Ntr Vidya Sankalpam కింద ఈ పథకం పేరైతే నామకరణం అయితే చేశారండి. త్వరలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వీరైతే 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి ఈ పథకం ద్వారా. అది కూడా తక్కువ ఇంట్రెస్ట్ అండి, అంటే 4% ఇంట్రెస్ట్ మీద వీరికైతే లోన్ ఇస్తారు. అంటే ఇక్కడ 35 పైసలు అయితే వీరికైతే పడుతుందండి. కాబట్టి ఈ రకంగా రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి త్వరలో Ntr Vidya Sankalpam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. అంటే ఈ యొక్క పథకం అమలైన తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ కావాలంటే, సో పర్టికులర్గా అప్లై చేసుకోవడానికి మీ యొక్క Aadhaar card, ration card, PAN card, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోద్దండి. ఈ 4 డాక్యుమెంట్స్ ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీరు పొందొచ్చండి. అప్లై చేసుకోవడం కూడా మీ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి అధికారులు ఎవరైతే ఉంటారో పర్టికులర్గా మీ యొక్క ఆర్పీ కావచ్చు, యానిమేటర్ కావచ్చు, వీరందరి చేత మీరైతే అప్లై చేసేసుకోవచ్చండి. మీ బ్యాంక్ నుంచి మీకైతే లోన్ శాంక్షన్ కూడా అవుతుంది. అది కూడా 1,00,000 రూపాయలు అయితే మీరైతే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్రంలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి త్వరలో Ntr Vidya Sankalpam పథకం అయితే రాబోతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి లోన్ ఎవరికైనా అవసరం ఉంటే కనుక కంపల్సరీ తీసుకోవచ్చండి. ఇక దీనికి సంబంధించి డేట్ అనేది రిలీజ్ చేయగానే ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటని మనకు తెలుపగానే నేనైతే ఒక వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి అప్పుడు దాకా సో కంపల్సరీ వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.